ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ పొందుతున్న వాళ్ళకి అదిరిపోయే శుభవార్త చెప్పింది. ఆ శుభవార్త చెప్పే ముందు మీకు ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాలి. సోషల్ మీడియాలో ఈ పెన్షన్ల రద్దుకు సంబంధించి చాలా వైరల్ న్యూస్ అనేది మనకు స్ప్రెడ్ అవుతుంది. దాని మీనింగ్ ఏంటంటే, పెన్షన్ పొందుతున్న వాళ్ళలో దాదాపుగా యాభై శాతం మంది పెన్షన్లు అనేవి రద్దయిపోతున్నాయి అనేటటువంటి మీనింగ్తో కూడినటువంటి ఒక వైరల్ న్యూస్ సోషల్ మీడియాలో బాగా బాగా వైరల్ అవుతుంది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మొద్దు. మీ పెన్షన్ ఎక్కడికి పోదు. ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పెన్షన్లకు సంబంధించి ఈరోజు లేటెస్ట్గా కొన్ని కీలకమైనటువంటి మార్పులు చేసింది. ఆ మార్పులు చెప్పే ముందు ఒక ఇంపార్టెంట్ పాయింట్ కూడా చెప్తాను. ఇది కూడా ప్రభుత్వమే చెప్పింది. అదేంటంటే, పెన్షన్ పొందుతున్న ప్రతి పదిహేను వందల మందిలో కేవలం ఒక్కళ్ళ పెన్షనే రద్దు అవబోతుంది, మిగిలినటువంటి వాళ్ళ పెన్షన్లు రద్దు కావటం లేదు అని స్వయంగా ప్రభుత్వం చెప్పింది. కాబట్టి పెన్షన్ పొందుతున్న వాళ్ళు ముందుగా మీరు టెన్షన్ పడకండి. ఈ వీడియో కనుక మీరు పూర్తిగా చూసినట్లయితే మీ పెన్షన్ అనేది ఎక్కడికి పోదు, ఖచ్చితంగా మీ పెన్షన్ మీకే ఉంటుంది. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ రోజున విడుదల చేసినటువంటి కీలక మార్పుల గురించి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఒక పాయింట్ అర్థం చేసుకోండి. సో వైకల్యం బేస్ మీద ఇప్పుడు పెన్షన్లను డివైడ్ చేయడం జరిగింది. దాంట్లో మొదటిది వచ్చేసి వైకల్యం అనేది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఎనభై ఐదు శాతం కన్నా ఎక్కువగా ఉన్నట్లయితే ఆ కేటగిరీ అనేది హెల్త్ పెన్షన్ కిందకు వెళ్తుంది. వాళ్ళకి యథావిధిగా పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది కొనసాగిస్తారు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ హెల్త్ పెన్షన్స్ ఎవరంటే బెడ్ మీద ఉండి పక్షవాతం లేక వెరీ సివియర్ హెల్త్ ఇష్యూస్ ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళ యొక్క వీళ్ళకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కన్నా ఎక్కువగా ఉంటుంది, మినిమం ఎయిటీ ఫైవ్ లేక అంతకన్నా ఎక్కువగా ఉంటుంది. రెండోది ఏంటంటే ఫార్టీ పర్సెంట్ కన్నా ఫార్టీ పర్సెంట్ నుంచి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మధ్యలో ఉంటే, అంటే వైకల్యం అనేది forty to eighty five percent మధ్య ఉంటే వికలాంగుల పెన్షన్ స్టేటస్లోకి రావటం జరుగుతుంది. వాళ్ళకి ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది అందుతుంది. అంటే మీకు గనక నలభై కన్నా ఎక్కువగా ఉండి ఎనభై ఐదు కన్నా తక్కువగా ఉంటే సో మీ పెన్షన్లో మార్పు ఉండొచ్చు. అంటే అది వరకు మీరు గనక పదిహేను వేలు తీసుకుంటే ఇప్పుడు మీరు ఖచ్చితంగా ఆరు వేల పెన్షన్ అనేది తీసుకుంటారు. మీ ఆరు వేలు ఎక్కడికి పోదు. ఇక మూడో కేటగిరీ ఏంటంటే ఫార్టీ పర్సెంట్ కన్నా తక్కువగా ఉండి అరవై ఏళ్ళు పైబడినటువంటి వాళ్లకు వాళ్ళకి ఎలా మార్చారంటే వృద్ధాప్య పెన్షన్లోకి తీసుకురావడం జరిగింది. అప్పుడు మీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది అందిస్తారు. ఇక లాస్ట్ కేటగిరీ ఏంటంటే మీకు వైకల్యం అనేది ఫార్టీ పర్సెంట్ కన్నా తక్కువగా ఉండి మీ ఏజ్ అనేది అరవై ఏళ్ల కన్నా తక్కువగా ఉన్నట్లయితే మీకు, అంటే ఇలాంటి కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళ పెన్షన్ అనేది రద్దు చేయడం జరుగుతుంది. ఈ రద్దు అనేది ఎప్పటి నుంచి? సెప్టెంబర్ నుంచి వీళ్ళకి పెన్షన్ అనేది ఆపేస్తారు. వీళ్ళు సెప్టెంబర్ మంత్లో పెన్షన్ పొందలేరు. సో కాబట్టి పైన మనం చూసినటువంటి మూడు కేటగిరీల్లో మీకు ఏ కేటగిరీకి సంబంధించిన నోటీస్ అయినా వచ్చినట్లయితే ఆ నోటీస్ని తీసుకొని మీరు మొదటి నోటీస్కే మీరు రెస్పాండ్ అవ్వండి. లాస్ట్ వీడియోలో కూడా ఇదే చెప్పాను, మొదటి నోటీస్కే రెస్పాండ్ అవ్వండి. నోటీసు వచ్చిన ముప్పై రోజుల్లో మనం ఏం చేయాలి? అప్పీల్ చేయాలి. మీరు ముప్పై రోజుల తర్వాత అప్పీల్ చేసినట్లయితే ఆటోమేటికలీగా మీకు అర్హత ఉన్న మీ పెన్షన్ అనేది రద్దయిపోతుంది. కాబట్టి దయచేసి మీ నోటీస్ని తీసుకొని ఇమీడియట్లీగా మీరు అప్పీల్ చేయండి. ఆ నోటీస్లో చాలా క్లియర్గా ఉంది. సో మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఏ టైంకి వెళ్ళాలి అనేది చాలా క్లియర్గా ఉంది. ఆ నోటీస్ తీసుకొని మీ దగ్గర ఉన్నటువంటి మెడికల్ సర్టిఫికెట్స్ ఏమైనా ఉంటే వాటిని తీసుకొని మీ కన్సర్న్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు సో అప్పీల్ చేశారు కాబట్టి మీరు రీఅసెస్మెంట్ అనేది చేయించుకోండి. అంటే మీ ఈ ఏదైతే వైకల్యం ఉందో ఆ డాక్టర్ మీ వైకల్యాన్ని మరోసారి పరీక్షించి మీకు సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్టిఫికెట్స్తో మీరు అప్పీల్ చేయాలి. అప్పీల్ చేసే ప్రాసెస్ ఏదైతే ఉందో చాలా చాలా సింపుల్ ప్రాసెస్. సో ఈ మీకు వచ్చినటువంటి డాక్టర్ సర్టిఫికెట్తో మీరు కనుక టౌన్స్లో ఉంటున్నట్లయితే మీరు మున్సిపల్ కమిషనర్ ఆఫీస్కి వెళ్ళాలి. అలా కాకుండా మీరు రూరల్ అంటే విలేజెస్లో చిన్న టౌన్స్లో ఉంటున్నట్లయితే ఎంపీడిఓ ఆఫీస్కి వెళ్ళాలి. సో ఈ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మీ ఆధార్ కార్డ్, ఆ తర్వాత మీ రేషన్ కార్డు, సో తర్వాత మీ ఫొటోసు, ఆ తర్వాత ఈ మెడికల్ సర్టిఫికెట్, ఆ తర్వాత ఈ నోటీసు, ఇవన్నీ తీసుకొని మీ స కన్సర్న్ ఆఫీస్కి వెళ్ళి ఇవన్నీ సబ్మిట్ చేస్తే వాళ్ళు అక్కడి నుంచి ప్రాసెస్ మొదలు పెడతారు. ప్రాసెస్ మొదలు పెట్టిన తర్వాత మీకు విత్ ఇన్ the seven డేస్లో మీకు ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. మీకు ఇన్ఫర్మేషన్ ఎలా వస్తుంది? రెండు రకాలుగా వస్తుంది. మీ మొబైల్ నెంబర్కి వస్తుంది, లేకపోతే మీ సచివాలయానికి ఈ మెసేజ్ అనేది వస్తుంది. సో మోస్ట్లీ మనకి ఏమవుతుందంటే కేవలం లాస్ట్ కేటగిరీ వాళ్ళ పెన్షన్సే ఆపేస్తున్నారు. ఆపేసిన వాళ్ళకి పెన్షన్ అనేది సెప్టెంబర్ నుంచి రాదు. మిగిలినటువంటి మూడు కేటగిరీ వాళ్ళకి మార్పు జరుగుతుంది. ముఖ్యంగా రెండవ కేటగిరీ వాళ్ళకి, మూడవ కేటగిరీ వాళ్ళ పెన్షన్స్ అనేవి అమౌంట్ అనేవి మారుతున్నాయి. సో అమౌంట్ మారినా మొత్తానికి పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుంది. సో ఇక నెక్స్ట్ లాస్ట్ పాయింట్ ఏంటంటే, మీకు ఏ విధమైనటువంటి నోటీస్ గనక రాకపోతే మీరు హ్యాపీగా ఉండండి. మీ పెన్షన్ ఏదైతే ఉందో అది కంటిన్యూ అవుతుంది, దాంట్లో ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు. ఇది వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ముందుగా. అంతేకాకుండా మీరు కనుక మొదటిసారి నా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.